మరి బైబిల్ కూడా ఎవరిచ్చారు ఇది? ఏమండి, ఈ బైబిల్ మనకు దేవుడు అనుగ్రహించిందని మీకు తెలుసా? చాలామందికి ఆ వాక్యం తెలియకపోవచ్చు. ఎవరని చెప్పండి, ఈ బైబిల్ మనకి ఎవరిచ్చారు? బై నేను అడుగుతుంది వాక్యాధారం. హోషేయ గ్రంథం చూడండి. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం ఆ వచనం చూడండి అమ్మా. కాదు కాదు ఎనిమిదో అధ్యాయంలో ఉందండి. ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనం చూడండి. హోషేయ గ్రంథం ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం, ఏడు వందల నలభై ఎనిమిదవ పేజీలో, నేను అతని కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా వ్రాయించి నియమించినను. చాలు చాలు ప్రియులారా, ఈ మాట ఏం చెప్తుంది మనకి చెప్పండి? నేను అంటే ఎవరిక్కడ? దేవుడు. అతని కొరకు అంటే ఎవరో? మనందరి కొరకు, మానవుల కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా వ్రాయించి నియమించాను అంటున్నాడు. మీరు చదవాలని మేలు పొంద ఏయ్ మీరు చదవాలని మేలు పొందాలని, మీ తర్వాత మీ పిల్లలు కూడా దీన్ని గైకొనున్నట్లుగా మీరు ఆజ్ఞాపించాలని దేవుడు నియమించాడు. ఈ ధర్మశాస్త్రము పరిపూర్ణమైనది, పరిపూర్ణంగా వ్రాయించాను అంటున్నాడు. ఇందులో లోపం లేదు ప్రియులారా, ఇందులో లోపం లేదు. ఇప్పుడు మీరు రెండు అధ్యాయాలు లేకపోతే కొంత పోర్షన్ ఇచ్చి చదవమంటే బహుమానం పొందినట్లుగా ప్రయాసపడ్డారు కదా. మరి దేవుడు మీకు అరవై ఆరు పుస్తకాలు ఇచ్చాడు. ఏమండి, నేర్చుకోవడానికి సమయం ఎంత? నేర్చుకోవడానికి మీకు ఇవ్వబడ్డ సమయం ఎంత? మీ జీవితకాలం ఎంత? మీ జీవితకాలం. మనం సిగ్గు రావాలని గుర్తు చేస్తున్నాను, మనకు సిగ్గు కలగటం కోసం గుర్తు చేస్తున్నాను. ఒక జీవిత కాలం మనకి ఇవ్వబడ్డా కూడా అరవై ఆరు పుస్తకాలని మనం తగినంతగా చదవట్లేదంటే, నేర్చుకోలేకపోతున్నామంటే అసలు భక్తి పట్ల మన దృక్పథమే తప్పు అని నేను అంటున్నాను. మీ ప్రాణం దేవుణ్ణి అంటి వెంబడిస్తుంది అంటే అబద్ధం, అది తప్పు, అలా చెప్పుకోవటం తప్పు.
పోని పోని ఇందులో చాలా పుస్తకాలు చిన్న చిన్నవే. ఇప్పుడు ఇందా మీరు అనుకున్న యోధా పత్రిక కానివ్వండి, ఆ పత్రికలన్నీ కొత్త నిబంధనలోని పత్రికలు దాదాపుగా చిన్న ప్రవక్తల గ్రంథాలు. ఇటువైపు వస్తే కొన్ని కీర్తనల్లో చాలా అధ్యాయాలు అన్నీ చిన్న చిన్నవే. మీరు కంఠస్థం నిజంగా చేయాలనుకుంటే పెద్ద కష్టమేం కాదు. అయినా సరే మీలో ఎంతమందికి చూడకుండా వచ్చో చెప్పండి. దీన్ని బట్టి దేవుని పట్ల, దేవుని నిబంధన పట్ల మీకున్న బాధ్యత ఎంత తేలికపాటిదో అర్థమవుతుంది. ఇది నేను మిమ్మల్ని నిందించటానికి చెప్పట్లా, మీలో నేను ఒకడినే అనుకొని చెప్తున్నాను. మనం ఈ